ఈ వీడియో చూడండి.
ఒక వ్యక్తి దగ్గర వేల వందల ఎకరాల మించి భూమి ఉండకూడదు. మనము భూ సంస్కరణలు తీసుకువచ్చి పేదలకు, సామాజికంగా వెనకబడిన వారికి భూములను పంచాలి.
జమీందార్ గారు, మీ భూమికి ల్యాండ్ సీలింగ్ చేసి హద్దులు వేస్తున్నాం. ఇక నుంచి ఆ హద్దు దాటిన ప్రతి ఎకరం ప్రభుత్వానికి చెందుతుంది.
నా సొంత భూమిని ప్రభుత్వం ఇలా ఎలా స్వాధీనం చేసుకుంటుంది లాయర్ గారు? ఇది రాజ్యాంగం ఇచ్చిన నా రైట్ టు ప్రాపర్టీకి స్పష్టమైన విరుద్ధం. నేను న్యాయస్థానాన్ని తప్పక ఆశ్రయిస్తాను.
భూస్వాములు కేసుల మీద కేసులు వేసి భూ సంస్కరణలు అడ్డుకుంటున్నారు. అందుకే article thirty one A, B మరియు తొమ్మిదో షెడ్యూల్ను మొదటి సవరణ ద్వారా తీసుకొచ్చారు. ఈ నిబంధనల ప్రకారం ఇక భూ సంస్కరణ చట్టాలను కోర్ట్స్ రివ్యూ చేయలేవు.
Keshavananda Bharati గారు, ఎడ్నీర్ మఠం వద్ద నాలుగు వందల ఎకరాల భూమి ల్యాండ్ సీలింగ్ రూల్స్ కి మించి ఉంది. కాబట్టి చూపిన హద్దు దాటి ఉన్న భాగం ప్రభుత్వానికి చెందాల్సిందే.
ఇలా చేయటం ఆర్టికల్ ట్వంటీ సిక్స్కి విరుద్ధం. మనం సుప్రీంకోర్టులో కేసు వేద్దాం. రాజ్యాంగంకి ఎన్నో సవరణలు.
Keshavananda Bharati గారి కేసు తర్వాత తిరిగి రాజ్యాంగంలో సవరణలు అవుతుంది అన్న విషయం పై దేశమంతా చర్చనీయ వాదనలవుతున్నాయి.
ఈ రోజు సుప్రీంకోర్టు చరిత్రలోనే అతి ముఖ్యమైన తీర్పు ఇవ్వబోతుంది. పదమూడు జడ్జిల బెంచ్ మరియు అరవై ఎనిమిది రోజులు జరిగిన వాద ప్రతివాదనలు.
డెబ్బై దేశాల రాజ్యాంగాలు పరిశీలించిన తరువాత మొత్తం రాజ్యాంగాన్ని సవరణ చేసే సంపూర్ణ అధికారం ఉందా లేదా?